మద్యం సేవించి వాహనం నడపడం ఎంత ప్రమాదకరమైన చర్యో, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం కూడా అంతే తీవ్రమైన ప్రమాదాలకు దారితీస్తోంది. తాగి వాహనాలు నడుపుతూ ప్రాణాలు పోగొట్టుకుంటుంటే సెల్ ఫోన్ సంభాషణల్లో మునిగిపోయి అదే స్థాయిలో ప్రమాదాలకు కారణమవుతున్నారు. హైదరాబాద్ నగరంలో సెల్ ఫోన్ డ్రైవింగ్ కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుండటంపై సిపి సజ్జనార్ ఆందోళన వ్యక్తం చేశారు. కఠిన చర్యలు తప్పవని వాహనదారులను హెచ్చరించారు.
మనిషికి సెల్ ఫోన్తో విడదీయరాని బంధం ఏర్పడింది. ఇంటా బయట ప్రతి పనికి మొబైల్ తప్పనిసరైన తరుణంలో ఈ బంధం రోడ్డుపైకి కూడా వచ్చి ప్రాణాలను తీస్తోంది. చేతిలో సెల్ ఫోన్ ఉంటే చాలు, వాహనం నడిపేటప్పుడు ధ్యాసంతా చరవాణిపైనే ఉండటంతో వాహనం ఎటువైపు వెళుతుందో కూడా తెలియని ప్రమాదకర పరిస్థితులు నెలకొన్నాయి. ఫోన్ మాట్లాడుతూ, చాటింగ్ చేస్తూ, ట్రాఫిక్తో సంబంధం లేకుండా పాటలు వింటూ వాహనాలు నడపడం సాధారణంగా మారిపోయింది. సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదకరమని, ఇతరుల ప్రాణాలను సైతం ప్రమాదంలోకి నెడుతుందని పోలీసులు పదే పదే హెచ్చరిస్తున్నా వాహనదారులు don't care అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఫలితంగా హైదరాబాద్ నగరంలో సెల్ ఫోన్ డ్రైవింగ్ కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందే తప్ప తగ్గడం లేదని పోలీసులు వాపోతున్నారు. ముఖ్యంగా ఆటో, క్యాబ్, మినీ లారీల డ్రైవర్ల తీరు మరీ దారుణంగా ఉందని పోలీసులన్నారు. గూగుల్ మ్యాప్లు, వీడియోలు చూస్తూ రోడ్డుపై డ్రైవింగ్ చేస్తున్నారని పోలీసులు తెలిపారు. ఒక చేతిలో సెల్ ఫోన్ పట్టుకుని మరొక చేతితో స్టీరింగ్ పట్టుకుని కార్లు నడపడం సాధారణమైపోయింది. బైక్ రైడర్లు, Swiggy, Zomato, e commerce delivery boys పరిస్థితి మరీ ఘోరంగా ఉందని చెబుతున్నారు. సెల్ ఫోన్ మాట్లాడకుండా, గూగుల్ మ్యాప్ను చూడకుండా డ్రైవింగ్ చేసే పరిస్థితి లేదంటే అతిశయోక్తి కాదని రోడ్డు భద్రతా నిపుణుడు ధీరేంద్ర అన్నారు.
ఆటో డ్రైవర్స్ కానీ, క్యాబ్ డ్రైవర్స్ కానీ, ఈవెన్ ప్రైవేట్ వెహికల్స్ కూడా వీడియోలు చూసుకుంటూ డ్రైవింగ్ చేస్తున్నారు. వీడియోలు చూసుకుంటూ డ్రైవింగ్ చేస్తే ఇది ఒక డిస్ట్రాక్షన్ అనమాట. అంటే మొబైల్ ఫోన్ అనేది నార్మల్ డ్రైవింగ్ నుంచి and drunk driving 2 times danger అనమాట. సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది 4 times danger. Hello are you texting అనేది 6 times danger. అందులో వీడియో మీరు చూస్తున్నామంటే అండ్ చూసుకుంటూ డ్రైవ్ చేయడం మన కాన్సన్ట్రేషన్ ఉండదు. ఎందుకంటే డ్రైవింగ్ చేసినప్పుడు మనకి మైండ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మైండ్ ఏం చేస్తుందంటే మన ఐస్ అండ్ ఇయర్స్ ఉంది కదా, అది కనెక్ట్ చేస్తుంది. మనం ఒక రోడ్ ఎన్వైర్న్మెంట్ అబ్జర్వేషన్ ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా మనం ఇవ్వలేము. సో నార్మల్లీ ఇది డిస్ట్రాక్షన్ కింద వస్తుంది. అంటే టైప్ ఆఫ్ డిస్ట్రాక్షన్ మనం చూస్తుంటే visual distraction, manual distraction, cognitive. అంటే కాగ్నిటివ్ అంటే hands on steering, eyes on road, mind ఎక్కడ ఉంటుంది. ఒక 5,000 ఫైన్ వేయాలి. అండ్ హెడ్ ఫోన్ పెట్టుకుని కాన్ఫరెన్స్ కాల్స్ చేసుకుంటూ ఉంటారు. సో సెల్ ఫోను, ఈ వీడియోస్ ఇవన్నీ డిస్ట్రాక్షన్, దీన్ని బంద్ చేయాలి. సో ఇలా అవుతుందని, మంచిది అవుతుందని కోరుకుంటున్నాము. మనకి హక్కు లేదు వేరే వాళ్ళ లైఫ్ తీసుకోవడానికి. ఒక పబ్లిక్ రోడ్లో ఎలా ఉండాలనేది చాలా ఇంపార్టెంట్.
సెల్ ఫోనే లోకంగా వాహనాలు నడుపుతున్న కొందరు వాహనదారులు రోడ్డుపై ఉన్న గుంతలను, ముందు వెళుతున్న వాహనాలను కూడా పట్టించుకోవడం లేదని పోలీసులు తెలిపారు. ఈ నిర్లక్ష్యం అనేక రోడ్డు ప్రమాదాలకు కారణమై ప్రాణాలు కోల్పోయేలా చేస్తోందన్నారు. చేతిలో సెల్ ఫోన్, చెవిలో ఇయర్ ఫోన్ పెట్టుకుని పాటలు వింటూ డ్రైవింగ్ చేస్తే ఇకపై కఠిన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ సిపి సజ్జనార్ వాహనదారులను హెచ్చరించారు. ఈ ప్రమాదకర ధోరణిని అరికట్టేందుకు స్పెషల్ డ్రైవ్లను చేపడుతున్నామని తెలిపారు. ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు సెల్ ఫోన్ డ్రైవింగ్ను అరికట్టేందుకు ఆర్టీసీ సైతం చర్యలు చేపట్టింది. విధులు నిర్వహించే ఆర్టీసీ డ్రైవర్ల వద్ద సెల్ ఫోన్ ఉండకూడదని ఉత్తర్వులు జారీ చేసింది. కార్పొరేషన్ పరిధిలోని 11 రీజియన్ల నుంచి ఒక్కో డిపోను పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేశారు. ఫలితాల మేరకు దశల వారీగా అన్ని డిపోల్లో అమలు చేయనున్నారు.